నీ విషయమేమిటో
కంటివా.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
వింటివా నువ్వు వింటివా నీ విషయమేమిట కంటివా.
ఒంటరిగా నీ వెరగుచున్నది కంటి లోపల పాప నడగి.
ఒంటరిగా నీ వెలుగుచున్నది కంటిలోన పాపనడిగి.
ఏమిట కంటివా.
కానవెందుకు తిరుగుచుంటివి కాను నీ మది లోపలుంటివి.
కానవెందుకు తిరుగుచుంటివి కాను నీ మదిలో
నుండియు కానవెందుకు తిరుగుచుంటివి కాను మీ నీ మదిలో నుంచి.
కానవేమిట తిరుగుచుంటివి కాను నీ మదిలో నుంటివి.
కానవెందుకు తిరుగుచుంటివి కాను మీ నీ మదిలో నుంచి.
కాననెందుకు తిరుగుచుంటివి కాను నీ
నీ మదిలో నుంచే.
కోని తీరగ మాని సిద్ధము నానా విధముల నాటలాడుట.
వింటివా నీ వింటివా నీ విషయమేమిట కంటివా.
ఇంటివా నీ వింటివా నీ విషయమేమిట కంటివా.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
లేని బయలును చూడకుండనే కాని దానితో కూడియుండి.
లేని బయలును చూడకుండా
కాని దానితో కూడియుండి.
భానుడు ఉదయించినట్టు మనలో వెలగుచున్న దాన్ని.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
ఇంటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
ఎరపు తెలపు నలపు లోపలి మెరుపు వలని గనగ చూసితే.
ఎరుపు నలుపు తెలుపు లోపలి నలుపు వలని నలుపు చూసి.
జవాబు. ఎరపు తెలపు నలపు లోపల మెరపు వలని గంటివా.
ఎరుపు తెలుపు నలుపు లోపల వెరపు వలని ఉంటివా.
దానితో గన చూస్తివా ఈ జ్ఞానమన్నది ఎరుక నుంచి.
దానితో గన చూస్తివా ఈ జ్ఞానమన్నది ఎరక నుంచే.
దానితో గన చూస్తివా ఈ జ్ఞానమన్నది ఎరుక గనుటకు.
దానితో
నే చూస్తివా ఈ జ్ఞానమన్నది ఎరుక గనుటకు.
భానుడు ఉదయించినంతకు భాగ్యమే మన శిరమునందు.
భానుడు ఉదయించినందుకు భాగ్యమే మన శిరమునందు.
శాస్త్రరాదలము లోపల బట్ట బయలయ్యుంది అది.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో
ఆ ఇంటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
లేని భాగ్యము కోరుకొనుటకు భానుడే ఇక కాదనన్నడు.
లేని భాగ్యము కోరుకొనుటకు భానుడే ఇక కాదనన్నాడు.
కాని చోటుల లోపలుండిన భాగ్యమును గణపరచజేసిన.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
గురుడు చూపిన తొవ్వ లోపల గుప్తమై నీ వెరగియుంటివా.
చూపిన లోపల లోపల గుప్తమై నీ విరగియుంటివా.
దానిలో పరమాత్మ దివ్యముగాన చూపిన మాట నీవు
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
ఇంటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
ఏమి లేనిదే చూపినట్టిది గుదస్థానములోననున్నది.
ఏమి లేనిది
చూపినట్టి గుదస్థానములోన ఉన్నది.
దాని మించిన ధర్మ మెరుకను దానితో నడనాడినట్టిది.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
చూడ చక్కని భాగ్యము నీవెను వెంబడెనున్నది.
చూడ చక్కని భాగ్యము నీవెను వెంబడి ఉన్నది.
చూసి నిమిషము నిలుపుతే నీ లోపలున్నది వెలుగది.
వింటివా నీ వింటివా నీ విషయము నీ కంటివా.
గురుని లోపల గురిని నిలిపి గుర్తు నుంచి చూస్తివా.
గురుని లోపల గురును నిలిపి గురుతుగాను చూస్తివా.
అందులోపల గుప్తమైనది పరమ పూజ్యం పైన వెలుగు.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
ఇంటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
చిన్న చిన్నటి మెరుగు వలెను కోటి జ్యోతుల వెలుగు నుండు.
చూడ చక్కని జ్యోతి వలెను చూపు రూపుల వెలగుచుండు.
దాటిపోయటి భానుని ప్రకాశము నూరు కోట్లయిన దొరుకని.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
ఇంటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
ఇంటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
బయలు లోపల చేరువా నీ భాగ్యమేమిటో కంటివా.
బయలు లోపల చేరువాని భాగ్యమేమిటో కంటివా.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
వింటివా నీ వింటివా నీ విషయమేమిటో కంటివా.
సద్గురునాథ భగవాన్ కీ జై.